నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వాళ్లకు రేపు జనవరి 30వ తేదీ గురువారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన వృషభ రాశి వాళ్లకు ఆర్థిక పరంగా చూస్తే మీకు కొంత వాయిదా వేసే అలవాటు మానుకోవాలి. మీరు చేసే పనులు వాయిదా వేయడం కూడా చేస్తారు. దీర్ఘకాలికంగా చేస్తున్న రుణ ప్రయత్నాలు అనేవి రేపటి రోజున కలిసి వస్తాయి. మీకు కొంత ఉపశమనం అనేదే కలుగుతుంది. ఆర్థిక రుణాలు అనేవి మీకు మార్పులు జరుగుతాయి తప్ప అవి తీరడం అనేది మాత్రం కనిపించటం లేదు. అంటే ఏంటంటే మీరు ఒకరికి అప్పు తీర్చడం కోసం వేరొకరి దగ్గర అప్పు చేస్తారు తప్ప మీకు ఆదాయంతో అప్పులను తీర్చలేరు. ఇలాంటిది రేపు జరగడం కనిపిస్తోంది. అలాగే మీకు రేపటి రోజున ఇంటి వాతావరణం అనేది కొంత అనుకూలంగా లేకపోవడం, అదేవిధంగా మీరు చేస్తున్న పనులు అనేవి బద్ధకంగా చేయడం, మీరు చేసే పనులను వాయిదా వేయడం ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. మీ ఇంటికి సంబంధించిన పనులు అనేవి మీకు నచ్చకుండా చేస్తారు. అన్ని రంగాల వారికి కూడా ఈ రోజున కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే విరోధపూర్వకమైన వాతావరణం అనేది మీ చుట్టూ తిరుగుతుంది. సంఘంలో కాస్త పలుకుబడి కలిగిన వ్యక్తుల వలన మీకు ఉండే కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. అయితే ఆ పరిష్కారాలు అనేవి తాత్కాలికంగానే ఉండేవే తప్ప అంత విశేషంగా ఏమీ ఉండవు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగపరంగా చూస్తే మీకు ఆఫీసులో అప్పగించిన బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడానికి ప్రయత్నం చేసుకోవాలి. అయినా సరే మీకు కొంత పని ఒత్తిడి, పని భారం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున దూర ప్రయాణాలు అనేవి వాయిదా వేసుకోవాలి. స్వల్పంగా మీకు ఆరోగ్యానికి సంబంధించిన విషయం నిమిత్తంగా చూస్తే మీకు మోకాళ్లకు సంబంధించిన నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి అదేవిధంగా మీ సన్నిహితుల నుంచి మీరు దైవ సంబంధిత కార్యాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. ఇక వృత్తి ఉద్యోగపరంగా చూస్తే మీకు రేపటి రోజున పెట్టుబడికి కావాల్సిన డబ్బులను సమకూర్చుకుంటారు. ఎవరో ఒకరి సహాయం కూడా రేపు మీకు అందుతుంది.
వ్యాపార విషయం నిమిత్తంగా మీకు కొన్ని పనులు వాయిదా వేసుకుంటారు. అనుభవం కలిగిన వ్యక్తుల సలహాలు పాటించడం మీకు మంచిది. రేపటి రోజున ముఖ్య నిర్ణయాలలో శ్రద్ధ చాలా అవసరం. ఇక మీరు మీ వ్యాపార వ్యవహారాలలో మరింత జాగ్రత్తగా ఉండాలి. మానసిక దృఢత్వం పెంచుకోవాలి. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ముఖ్య నిర్ణయాలలో మీకు లోతుగా ఆలోచించాలి. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు కొంత శ్రమ అనేది పెరుగుతుంది. కొద్దిపాటి ఆటంకాలు అనేవి ఎదురైనా నేర్పుగా మీరు వ్యవహరించాలి. రేపటి రోజున వృషభ రాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ.